క్రీడాకారులు గ్రామీణ స్థాయి నుంచి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు డివైఎస్ఓ రఘు తెలిపారు.
జయశంకర్ జిల్లాలోని అంబేద్కర్ స్టేడియంలో సోమవారం మొదలైన జిల్లా స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలు ఈ నెల 21 వరకు కొనసాగుతాయని జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి రఘు అన్నారు. మొత్తం జిల్లా స్థాయిలో 21 క్రీడలలో క్రీడాకారులు పాల్గొంటున్నారన్నారు. గ్రామ, మండల స్థాయిలో క్రీడాకారులను గుర్తించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకునేలా సీఎం కప్ క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు డివైఎస్ఓ తెలిపారు.
మన తెలంగాణ రాష్ట్రం సీఎం కప్ 2024 ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మన సీఎం కప్లో భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఈ నెల 7వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు గ్రామ స్థాయిలో ఒకట మన ఈ యొక్క సీఎం కప్ అనేటువంటి క్రీడలు ప్రారంభం జరిగినాయి. ఇందులో గ్రామ స్థాయిలో కూడా పంచాయత్ సెక్రటరీ నుండి మొదలుకొని తర్వాత సీనియర్ ప్లేయర్సు, తర్వాత మన పీడీలు, పీఈటీలు వీరందరూ కలిపి గ్రామ స్థాయిలో కూడా క్రీడలు చాలా కనుల పండుగగా ప్రారంభించారు. గ్రామ స్థాయి తర్వాత మండల స్థాయికి 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖులో మండల స్థాయి లోపల దీనికి కన్సల్ట్ ఎంపీడీఓలు, తర్వాత ఎంఆర్ఓలు, పీడీలు, సీనియర్ ప్లేయరు వాళ్ళ ఆధ్వర్యం లోపల మండలం లోపల ఈ క్రీడలు అనేటువంటి కనుల పండుగ ప్రారంభం కాబడినాయి. 12వ తారీఖు ముగింపు, ఘనంగా ముగింపు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదే తరహాగా గ్రామ స్థాయిలో గెలిచినటువంటి టీమ్స్, మరి తర్వాత మండలంలో గెలిచినటువంటి టీమ్స్ అన్నీ కూడా మన 16వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు జిల్లా స్థాయిలో జరిగేటువంటి క్రీడలకు రావడం జరిగింది. అంతేకాకుండా ఎంతో ఘనంగా మన ప్రతిష్టాత్మకంగా తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ క్రీడలు 16వ తారీఖు దీనికి కలెక్టర్ గారు చైర్మన్, ఎస్పీ గారు వైస్ చైర్మన్, మరియు తర్వాత దీని లోపల డివైఎస్ఓ గారు కన్వీనరు. అంతేకాకుండా దీని లోపల సీనియర్ ప్లేయర్లు కానివ్వండి, ఎంఆర్ఓలు కానివ్వండి, డిస్టిక్ ఆఫీసర్ అందరూ కూడా కమిటీ మెంబర్స్గా ఉండడం జరిగింది. అంతేకాకుండా దీని లోపల పంచాయత్ సెక్రటరీ నుండి మొదలు పెడితే కలెక్టర్ గారి వరకు అందరూ కూడా ఈ యొక్క సీఎం కప్ క్రీడలో భాగస్వాములైనారు. ఎంతో ఘనంగా గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కనుల పండుగల విధంగా ఒక పండుగ వాతావరణం లోపల ఈ క్రీడలు ప్రారంభించడం జరిగింది. దీని లోపల మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు వీరందరూ కూడా ఈ యొక్క ఘనంగా ఈ యొక్క 16వ తారీఖు ఓపెనింగ్ సెరమనీ అనేటువంటి చేయడం జరిగింది. దీని లోపల మన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 12 మండలాలు మరియు ఒక మున్సిపాలిటీ, ఈ 13 మండలాలు మన యొక్క భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో మన ఆటలు ప్రారంభించడం జరిగింది.
ఇవి ఈ ఆటలు 16వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు కొనసాగుతూ ఉంటాయి. దీనిలో భాగస్వాములైన అందరికీ మరియు ముఖ్యంగా పీడీలకు, పీఈటీలకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. ఈ ఒక ఇల్లు కట్టడానికి బేస్మెంట్ ఎంతనో ఈ క్రీడలు కొనసాగడానికి మరియు పీడీలు, పీటీలు, వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా అవసరం. వీరే కాకుండా ఎంపీడీఓలు కానివ్వండి, DO గారు కానివ్వండి, డిస్టిక్ ఆఫీసర్స్ కానివ్వండి, మన CEO madam కానివ్వండి, అడిషనల్ కలెక్టర్ కానివ్వండి, అందరూ కూడా భాగస్వాములై ఈ యొక్క సీఎం కప్ను చాలా విజయవంతంగా మన గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఘనంగా ముగింపు చేశారు.